అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కేవి సుమలత గారు రచించిన సప్త సముద్రాల ఆవల. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? సికింద్రాబాదు నుండి మచిలీపట్నం వెళ్లే రైలు విజయవాడలో ఆగేసరికి ఉదయం ఆరు గంటలైంది. నిద్రపోతున్న బాబును భుజాన వేసుకుని చేతిలో సూట్ కేసుతో ఏసీ కంపార్ట్మెంట్ నుండి దిగాడు హర్షవర్ధన్. దాదాపుగా ఎనిమిది సంవత్సరాల తర్వాత చూసిన పరిసరాలను కలియ చూసుకుంటున్నాడు. వెనక నుండి భుజం మీద చెయ్యి పడ్డంతో వెనక్కి తిరిగాడు. ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి అంటూ హర్షను కౌగిలించుకున్నాడు మాధవ్. నిద్రపోతున్న సంజయ్ మీద వత్తిడి పడ్డంతో ఉలిక్కిపడి లేచి అరిచాడు. సారీరా నాన్నా, మీ నాన్నని చూసిన ఆనందంలో నిన్ను చూసుకోలేదు అంటూ సంజయ్ని ఎత్తుకున్నాడు. నువ్వేం మారలేదురా, అలాగే ఉన్నావు, అదే స్పీడు, అదే ఉత్సాహం అన్నాడు హర్ష మాధవ్తో. పరిగెత్తే ప్రపంచంలో మనము పరిగెత్తాలంటే ఉత్సాహంగా ఉండడం తప్పనిసరి. నువ్వు మాత్రం కాస్త ఒళ్ళు చేశావు, దొరబాబులా రంగు వచ్చావు. వీళ్ళ మాటలేవి అర్థం కాకపోయినా చారడేసి కళ్లతో బిక్కమొహంతో వాళ్ళని చూస్తున్నాడు సంజయ్. వీడు భలే ముద్దుగా ఉన్నాడు హర్ష అన్నాడు మాధవ్ సంజయ్ని ముద్దు పెట్టుకుంటూ. సంజయ్ వెంటనే చేత్తో తుడిచేసుకున్నాడు. ఇంతకీ మనం ఇక్కడే ఉండిపోదామా, లేక ఇంటికి తీసుకెళ్లే ఉద్దేశం ఏమైనా ఉందా అన్నాడు హర్ష. అమ్మో, ఎప్పటికే అంతా మీకోసం తెల్లవారుజాము నుండే పడిగాపులు కాస్తున్నారు, పదండి వెళదాం అంటూ స్టేషన్ బయటకు దారితీశాడు మాధవ్. స్టేషన్ బయట పార్కు చేసి ఉన్న కారు డోర్ ఓపెన్ చేసి బాబుని అందులో కూర్చోబెట్టి హర్ష చేతిలోని సూట్ కేసు అందుకొని డిక్కీలో పెట్టాడు మాధవ్. డ్రైవ్ చేస్తున్న మాధవ్లో హర్షను చూసినందుకు అంతులేని ఆనందం కనిపిస్తుంది. హర్ష అయితే బయటకు చూస్తూ తన్మయత్వం చెందుతున్నాడు. ఇల్లొచ్చేసింది హర్ష అన్న మాధవ్ మాటలకు అటువైపు తల తిప్పాడు. చిన్నప్పటి తమ ఇంటి స్థానంలో ముచ్చటైన డాబా ఇల్లు ఉంది. ఇంటి ముందు ఖాళీ స్థలంలో ఉండే జామ, మామిడి, అరటి మొక్కలు మాత్రం అలాగే ఉన్నాయి. అందంగా డిజైన్ చేసిన లాన్ కూడా కొత్తగా కనిపిస్తోంది. లాన్లో నుండి నడిచి వస్తున్న సుభద్రమ్మను చూడగానే హర్ష అడుగులు ఆమె వైపు వడివడిగా పడ్డాయి.
ఒక్క క్షణం తటపటాయించిన హర్షను సుభద్రమ్మ చెమర్చిన కళ్ళు ఆమెను కౌగిలించుకునేలా చేశాయి. హర్షకు తెలియకుండానే తన కళ్ళు కూడా నీటితో నిండిపోయాయి. బాగున్నావా బావా అన్న చందన పలకరింపుతో వాస్తవంలోకి వచ్చాడు హర్ష. అప్పటికే చందన సంజయ్ని ముద్దు చేస్తుంది. చందనను అంటిపెట్టుకున్న పిల్లలిద్దరినీ చూశాడు హర్ష. పాప చందనలాగా బాబు మాధవ్లాగా కనిపిస్తూ ఉంటే, వీళ్ళిద్దరూ మీ ఇద్దరికీ డూపుల్లాగా అవుతారు పెద్దయ్యాక అన్నాడు హర్ష. అంతా ఒక్కసారిగా నవ్వారు. హైందవి రెండు చేతులు జోడించి నమస్తే అంకుల్ అంది. సూర్య అక్కలాగా చెప్పాలని చేతులను అడ్డదిడ్డంగా కలుపుతూ నమస్తే అంకుల్ అన్నాడు. గట్టిగా నవ్వేస్తూ పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకొని, ఇదంతా మీ అమ్మ ట్రైనింగా అన్నాడు హర్ష. కాదు, నానమ్మ చెప్పింది పెద్దవాళ్ళు వచ్చినప్పుడు నమస్తే చెప్పాలని అంది హైందవి. అవునా, మంచి అలవాట్లు నేర్చుకుంటున్నారన్నమాట అన్నాడు హర్ష. నానమ్మ ముద్దులతో మునిగిపోయిన సంజయ్ని బ్రష్ చేసుకుని పాలు తాగుదూ రా నాన్నా అంటూ చందన లోపలికి తీసుకొని వెళుతూ, నువ్వు కూడా కానివ్వు బావా, తర్వాత మాట్లాడుకోవచ్చు అంది. చందన సన్నగా రివటలా ఉండేది. ఇప్పుడు ఒళ్ళు చేసి వయసుతో పాటు పెరిగిన హుందాతనంతో తల నిండా పూలు, చేతుల నిండా గాజులు, మూర్తీభవించిన గృహిణిలా కనిపిస్తోంది. చందనని చూసి అనుకున్నాడు హర్ష, తనతో అమ్మ ఎలా మాట్లాడుతుందో, చందన మాధవ్ ప్రవర్తన ఎలా ఉంటుందో అని భయపడిన హర్షకు వారి ఆహ్వానం మతి పోగొట్టింది. మామూలుగా ఏమీ జరగనట్లుగా ఉన్నారు. హర్ష ఆలోచనలు అతని బాల్యంలోకి పరుగుపెట్టాయి. సుభద్రమ్మ తమ్ముడు కూతురు చందన. చిన్నతనంలోనే చందన తల్లి తండ్రి కాలం చేయడంతో మేనకోడల్ని సుభద్రమ్మ చేరదీసింది. హర్షతో పాటు చందనని కూడా ప్రేమగా చూసేది. సుభద్రమ్మ భర్త రాఘవయ్య వ్యవసాయం చేసేవాడు. దురదృష్టవశాత్తు పొలంలో పురుగు కుట్టి తగిన సమయంలో వైద్యం అందక చనిపోయాడు. ఆనాటి నుండి గృహ బాధ్యత సుభద్రమ్మ భుజాలపై పడింది. ఉన్న పొలాన్ని కౌలుకిచ్చింది. ఊళ్ళో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో సంగీత పాఠాలు చెప్పడానికి వెళ్ళేది. ఆ రోజుల్లోనే ఆవిడ ఎస్ఎస్ఎల్సి పూర్తి చేసింది. సాయంత్రం పూట ట్యూషన్లు చెప్పేది. తీరిక సమయంలో బట్టలు కుట్టేది. పిల్లల చదువు ఆపకుండా నిరాటంకంగా సాగడానికి అష్టకష్టాలు పడేది. ఊహ తెలిసాక హర్ష, చందన చదువు మానేసి నీకు సహాయం చేస్తామంటే కోప్పడేది. పోనీ బావని చదివిద్దాం, నేను మానేస్తాను అనేది చందన.
చదువు ఆడ మగ ఎవరికైనా ఒకటే. ఎవరి కాళ్ల మీద వారు నిలబడాలంటే ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్లు చదువుకుంటే ధైర్యంగా జీవించగలుగుతారు అని మందలించేది. ఆ ఊరిలో పదో తరగతి వరకే ఉండడంతో మరికొందరు పిల్లలతో కలిసి విజయవాడ వచ్చి చదువుకునేవారు. మాధవ్ కూడా వాళ్ళల్లో ఒకడు. హర్ష, మాధవ్ మంచి ఫ్రెండ్స్ కూడా. చిన్నప్పటి నుంచి ఇరుగు పొరుగు వారు, బంధువులు. హర్ష చందనలని కాబోయే భార్యాభర్తలు అని సరసాలాడుతూ ఉంటే సుభద్రమ్మ కూడా అవును చదువయ్యాక వాళ్ళ పెళ్లి చేస్తాను అంటూ ఉండేది. అందం, అణుకువ, వివేకమున్న మేనకోడల్ని కాదు అనుకునేంత అవివేకి కాదామె. చందన మనసులో కూడా అదే భావం నాటుకుపోయింది. హర్ష మనసులో ఏమున్నా పైకి మాత్రం చందన పట్ల స్నేహంగానే ఉండేవాడు. చందన డిగ్రీ చేసి బీఈడీ ట్రైనింగ్కి వెళ్ళింది. మాధవ్ అగ్రికల్చరల్ ఎంఎస్సిలో గోల్డ్ మెడల్ తీసుకున్నాడు. జాబ్ ఆఫర్ వచ్చినా కాదని సొంత ఊరిలో వ్యవసాయంలో ఆధునిక పద్ధతుల్లో అభివృద్ధి సాధించాలని ఊరొచ్చేశాడు. హర్ష ఎంబీఏ అవగానే వాళ్ళ ప్రొఫెసర్ ఆయన కూతురితో వివాహం, ఆ తర్వాత ఇద్దరినీ అమెరికా పంపే ఉద్దేశాన్ని హర్ష ముందు పెట్టాడు. చిన్నప్పటి నుండి ఉన్న పేదరికం, ఆర్థిక ఇబ్బందులు అతడిని ఐశ్వర్యపు బరువు వైపు మొగ్గు చూపేలా చేశాయి. ఆధునిక పోకడలతో ఉన్న రమ్యని సంస్కారం తప్ప ఆస్తి లేని చందనతో బేరీజు వేసుకుని తన ఆలోచన సరైనదేనని నిర్ధారించుకొని తల్లికి ఈ విషయం చెప్పాడు. కలలో కూడా ఊహించని విషయం విన్న ఆవిడ ఒక్క నిమిషం తల్లడిల్లిపోయింది. అంతలోనే తేరుకొని, నువ్వు సంపాదిస్తావు, నీ నీడలో సుఖపడాలి అనే ఆశ కన్నా నాకున్న మీ ఇద్దరూ నా కళ్ళ ముందు ఉంటారనే అత్యాశ నాది. ఊహ తెలిసిన నాటి నుండి నిన్నే భర్త అనుకున్న దాన్ని కాదని వెళతానంటున్నావు. దానికేం తక్కువ? ప్రశాంతమైన జీవితాన్ని ఐశ్వర్యంతో పోలుస్తున్నావు. వివేకంగా ఆలోచించు అని అందామె. అమ్మా, నేను బాగా ఆలోచించాను. ఇక్కడే ఉంటే ఎప్పటికీ మధ్యతరగతి బ్రతుకు బ్రతకాలి. అనుకోని విధంగా వచ్చిన అవకాశాన్ని కాలదన్నుకోవడం అవివేకం. నేను అక్కడికి వెళ్ళాక మీకు డబ్బు పంపిస్తాను. దాంతో మీరు కష్టపడకుండా సుఖంగా ఉండొచ్చు. చందనికి మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అన్నాడు హర్ష. హర్ష కోరుకుంటున్నది తన అనుమతి కాదు, అతని నిర్ణయం అంగీకరించడమని అర్థమైన సుభద్రమ్మ ఇక తనేమి మాట్లాడినా వృధా అని గ్రహించింది. వీరిద్దరి సంభాషణ బయటి నుండి అప్పుడే వచ్చిన చందన చెవిలో పడింది. కొద్దిసేపు తటపటాయించినా లోపలికి వచ్చి, బావా, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు. నువ్వు మంచి స్థానంలో ఉండడమే మాకు గర్వకారణం అని హర్షతో అని సుభద్రమ్మ వైపు తిరిగి, పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయంటారు. బావతో నా పెళ్ళి రాయలేదేమో. అనవసరంగా బావ మనసు నొప్పించకత్తా, సంతోషంగా బావ పెళ్లి జరిపించు అంది.
అలా స్పష్టంగా మాట్లాడుతున్న చందనని చూస్తుంటే చాలా ఎదిగినట్లు అనిపించింది ఇద్దరికీ. హర్ష పెళ్లి జరగడం, రమ్యతో కలిసి అమెరికా వెళ్ళడం వెంట వెంటనే జరిగిపోయింది. తర్వాత ఒకరోజు మాధవ్ సుభద్రమ్మ గారింటికి వచ్చి చందనని వివాహం చేసుకుంటానని అడిగాడు. నాకు చందన అంటే ఎప్పుడూ ఇష్టమే, కానీ హర్ష చందనని వివాహం చేసుకుంటాడని అందరూ అనుకున్నట్లే నేను అనుకున్నాను. ఇప్పుడు చందనని అడిగితే జాలిపడి అడిగాను అనుకుంటుందేమోనని మిమ్మల్ని అడుగుతున్నాను అన్న మాధవ్ మాటలలో నిజాయితీ ఆవిడ గ్రహించింది. చందనకు మాధవ్ మాటలు చెప్పి అభిప్రాయం చెప్పమంది ఆవిడ. నీకిష్టమైతే నాకు అభ్యంతరం లేదత్తా అంది చందన. మనం ప్రేమించిన వారికన్నా మనల్ని ప్రేమించిన వారిని చేసుకుంటే జీవితం సుఖవంతమవుతుందమ్మా అంది సుభద్రమ్మ. బావ వల్ల నేను బాధపడ్డాను, నా వల్ల మరొకరు బాధపడకూడదు, నీ మాట నేను అంగీకరిస్తాను అంది చందన. అలా మాధవ్ చందన ఒక ఇంటి వారయ్యారు. చందనకు గవర్నమెంట్ టీచర్గా ఉద్యోగం వచ్చింది. సుభద్రమ్మని కూడా మాధవ్ వాళ్ళ ఇంటికి వచ్చేయమన్నాడు. ఆవిడ ససేమిరా ఒప్పుకోకపోవడంతో మాధవ్ తల్లిదండ్రుల అనుమతి తీసుకొని చందన మాధవ్లే ఆవిడింటికి వచ్చేసి అక్కడే ఉండసాగారు. యుఎస్ వెళ్ళాక కొంతకాలానికి హర్ష తల్లికి డబ్బు పంపాడు. ఆవిడ ఈసారికి తీసుకుంటాను, మరోసారి పంపితే తిప్పి పంపుతాను, ఇక్కడ డబ్బు కోసం ఇబ్బంది పడేవాళ్ళు ఎవ్వరూ లేరు, పంపొద్దు అని గట్టిగా జాబు రాశారు. మొదట్లో బ్రతిమాలినట్లు ఉత్తరాలు రాసినా తర్వాత ఆవిడ మనసు అర్థమయ్యి అది మానేశాడు. కాలం గడుస్తున్న కొద్దీ హర్షకు తను చేసిన తప్పు కొద్ది కొద్దిగా అర్థమవసాగింది. రమ్య అక్కడి జీవితానికి అలవాటు పడినంతగా హర్ష అలవాటు పడలేకపోతున్నాడు. రొటీన్గా ఉద్యోగం, రెస్టారెంట్లు, వీకెండ్ డేస్లో షికార్లు ఇవేవీ అతడికి సంతృప్తిని ఇవ్వడం లేదు. అవన్నీ కృత్రిమంగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు అతనికి కావలసినంత డబ్బు, బంగళా, కారు అన్నీ ఉన్నాయి. పెద్ద హోదా కూడా ఉంది. అనుబంధాలు, ఆత్మీయతలకు కరువాచినట్లయింది. మనసారా మాట్లాడేవారే లేకపోయారు. ఎవరిని చూసినా డబ్బు సంపాదన కోసం తాపత్రయమే తప్ప ప్రశాంతత కనిపించడం లేదు. చిన్నప్పుడు చేలగట్ల వెంబడి తిరగడం, స్నేహితులతో ఆటలాడడం, వెన్నెలలో అమ్మ చందనకు తనకు కలిపి తినిపించిన ఆవకాయ అన్నం ముద్దల్లో కమ్మదనం, విజయవాడ దాకా వచ్చి చదువుకోవడం, ఇవన్నీ తలుచుకున్న కొద్దీ మరీ మరీ హర్షకు గుర్తొస్తున్నాయి. తండ్రి లేకపోయినా తమని పెంచడానికి తల్లి పడిన కష్టాలు కళ్ళ ముందు కనిపించేవి. తన స్వార్థం కోసం ఆమెను వదిలి రావడం ఎంత పెద్ద తప్పో తెలిసేసరికి చాలా ఆలస్యం అయిపోయింది అనుకుంటూ పదే పదే బాధపడేవాడు. మనసు విప్పి రమ్యకు చెబుదామన్నా వినే తీరుబడి ఆమెకు లేదు.
చిన్నప్పటి నుండి సంపన్న కుటుంబంలో పెరిగిందేమో, కష్టాలు బాధలు ఆమెకు తెలియవు. సెంటిమెంట్లు అంతకన్నా లేవు. ఎప్పుడైనా విన్నా అవన్నీ మరిచిపోయి లైఫ్ని ఎంజాయ్ చేయి అని ఒక్క మాటతో తుంచేసేది. రమ్య పిల్లల్ని కండానికి చాలా సంవత్సరాల వ్యవధి తీసుకుంది. సంజయ్ పుట్టాక హర్షకి అమ్మ మరీ మరీ గుర్తుకొచ్చేది. తన పట్ల తల్లి చూపించిన ప్రేమ కళ్ళల్లో కదలాడేది. వాడిని కేర్ హోంలో ఉంచుతూ ఉంటే ప్రాణం విలవిల్లాడేది. ఉద్యోగస్తులు కావడంతో అది తప్పనిసరి అవడంతో మౌనం వహించేవాడు. అమ్మ దగ్గరుంటే ఎంత బావుండేదో అనిపించేది. తల్లిని చూడాలని, క్షమాపణ అడగాలనే కోరిక అతనిలో అంతకంతకు పెరగసాగింది. మాధవ్ చందనలు తల్లిని ఎలా చూస్తున్నారో తనకే లేని బాధ్యత వారికి ఎలా ఉంటుంది? అసలు తనను వాళ్ళు క్షమిస్తారా అని అనుక్షణం బాధపడేవాడు. పర్యవసానం ఏదైనా సరే ఎదుర్కోవడానికి సిద్ధపడి సంజయ్ని తీసుకుని ఇండియా వస్తున్నట్లు మాధవ్కి తెలియజేశాడు. బావా, స్నానం చేశాక కూర్చోవచ్చులే అన్న చందన పిలుపుతో గతం నుండి వాస్తవంలోకి వచ్చి లేచి బాత్రూం వైపు నడిచాడు హర్ష. హర్ష వచ్చాడని తెలిసి ఊర్లోని వారు, బంధువులు ఇంటికి రాసాగారు. వచ్చిపోయేవారి పలకరింపులతో రోజులు గిర్రున తిరిగిపోతున్నాయి. సంజయ్ ఎంత ఇబ్బంది పెడతాడో అని హర్ష భయపడ్డాడు. కానీ చందన వాళ్ళ పిల్లలతో బాగా కలిసిపోయాడు. చందన మాధవులకి కూడా చేరికయ్యాడు. నానమ్మకైతే చెప్పనవసరం లేదు. స్నానం, భోజనం, నిద్ర అన్నీ ఆవిడతోనే. తెలుగు రాకపోయినా ఆవిడ మాటల్లోని లాలన వాడికి నచ్చింది. హర్ష ఉనికినే మర్చిపోయినట్లుగా నానమ్మను హత్తుకుపోయాడు. ఉదయం సాయంత్రం మాధవ్తో కలిసి పొలం వైపు వెళ్ళడం, అమ్మతో విరామ సమయంలో కబుర్లు చెప్పుకోవడం, పిల్లల అల్లరి వెరసి హర్షకు ఆహ్లాదకర వాతావరణంలోకి అడుగుపెట్టినట్లయింది. ఆ ఇల్లు ఇంటిలా కాకుండా స్వర్గంలా కనిపిస్తోంది అతనికి. మాధవ్ సుభద్రమ్మ గారితో అమ్మా అమ్మా అంటూ ప్రతి విషయానికి సంప్రదించడం చూస్తుంటే చూడముచ్చటగా అనిపిస్తుంది. ఆవిడ కూడా చందన స్కూల్కి వెళ్ళగానే మిగిలిన పనులన్నీ పూర్తి చేసే బాధ్యత తీసుకున్నారు. పిల్లలు తమ సందేహ నివృత్తులన్నీ ఆవిడ దగ్గరే తీర్చుకుంటున్నారు. ఖచ్చితంగా చెప్పాలంటే ఆ ఇంటి పెద్ద దిక్కు ఆవిడే. పెంచినందుకు చందన తన రుణం తీర్చుకుంటుంది. కానీ తనే కన్నందుకు ఏమీ పట్టించుకోకుండా వదిలివేశాడు. వెళ్ళడం వల్ల తను పొందిన ప్రయోజనం ఏమిటి? ఇక్కడ ఉండి వీళ్ళు నష్టపోయిందేమిటి? మాధవ్, చందన ఆధునిక వసతులతో ఇల్లు కట్టుకున్నారు, కారు కొనుక్కున్నారు, పిల్లలతో ప్రశాంతమైన ఆరోగ్యకర వాతావరణంలో ఉన్నారు. తను ఆర్థికంగా వీళ్ళకన్నా ముందున్నాడే గాని ఏ విధంగా చూసినా యాంత్రికమైన జీవితాన్నే అనుభవిస్తున్నాడు.
ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్న హర్ష దగ్గరకు చేతులు చీరకొంగుతో తుడుచుకుంటూ అక్కడకు వచ్చిన సుభద్రమ్మ, ఏంటి బాబూ బోరుగా అనిపిస్తోందా అంది పక్కన కూర్చుంటూ. కాదని తల అడ్డంగా ఊపుతూ, నీ ఒళ్ళో పడుకోనా అమ్మా అన్నాడు. నువ్వెంత పెద్దవాడివైనా నాకు మాత్రం చిన్నవాడివే బాబూ అంది. తల్లి ఒళ్ళో పడుకున్న హర్ష, అమ్మా ఒక్క మాట అడగనా అన్నాడు జీరబోయిన స్వరంతో. హర్ష గొంతులో వేదన అర్థం చేసుకున్న ఆవిడ నిరభ్యంతరంగా అడుగు నాన్నా అంది తల నిమురుతూ. నేను జీవితంలో ఓడిపోయాననిపిస్తోందమ్మా. ఇప్పుడు నాకు కావలసినంత డబ్బుంది, కానీ అది తృణప్రాయంగా అనిపిస్తుంది. నేను ఎంచుకున్న మార్గం సరైంది కాదు కాబట్టే ప్రశాంతత కరువైందని నాకు అర్థమైంది. ఇప్పుడు నేనేం చేయాలో తెలియడం లేదు. తప్పు హర్ష, ఎవరి జీవితం వడ్డించిన విస్తరి కాదు. ఓడిపోయాను అనే మాట మనసులోకి వచ్చిందంటే మనిషికి నిస్సత్తువ వచ్చినట్లే. తప్పో ఒప్పో ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి కట్టుబడి ఉండాలి. మొదటి నుండి ప్రేమ అనుబంధాల్లో పెరిగిన నీకు అంతస్తుల హోదాలు తృప్తినివ్వడం లేదు. వాటిలోనే పుట్టి పెరిగిన వారికి, ఆత్మీయత రుచి తెలిసిన వారికి లంకె కుదరదు. కానీ సంసారానికి సర్దుబాటు అవసరం. కోరి చేసుకున్నప్పుడు అనుకూలంగా మలుచుకోవడం కూడా నీ చేతిలోనే ఉంది. అమ్మకు ఆధారంగా నిలబడకుండా మాట జవదాటాను అనే విషయం అడుగడుగునా నిన్ను బాధ పెడుతుంది. జరిగిందేదో జరిగిపోయింది. చందన నా కన్నబిడ్డలాగా నాకండగా నిలబడింది. మాధవ్ కూడా ప్రేమగా ఉంటాడు. ఇదంతా నువ్వు చూసావు. ఈ ఇంట్లో నా స్థానం చూసిన నువ్వు ప్రశాంతంగా ఉండు. భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేందుకే మమ్మల్ని కాదన్నావు. ఈరోజు దానికన్నా ఇదే బాగుందనిపిస్తుందనడం నీ అస్థిరత్వాన్ని తెలుపుతుంది. కన్నతల్లి, జన్మభూమి ఎప్పుడూ చల్లనివే. పరాయి దేశంలో ఆ చల్లదనాన్ని ఆశించడం కూడా తప్పే. డబ్బే ప్రధానంగా భావించే చోట ఆత్మీయతకై వెంపర్లాడడంలో అర్థం లేదు. క్షణం తీరికలేని బిజీ వాతావరణంలో ప్రశాంత వాతావరణం ఎలా లభ్యమవుతుంది? కొన్ని కావాలనుకుంటే కొన్ని వదులుకోక తప్పదు. ఆర్థికంగా నిలదొక్కున్నాక ఇమడలేని పరిస్థితుల్లో ఉండడం కంటే ఇండియా వచ్చేయచ్చు కదా. తప్పు చేశాను అనే అశాంతితో బాధపడ్డం కన్నా సరిదిద్దుకొని నిలదొక్కుకోవడంలో శాంతి ఉంటుంది. అర్థమైందనుకుంటా అని మృదువుగా చెప్పింది సుభద్రమ్మ. మంత్రముగ్ధుల్లా ఆమె మాటలు విన్న హర్ష చిక్కుముడి వీడిన వాడిలా ఒక్క ఉదుటున లేచి కూర్చున్నాడు. నేను రెండు రోజుల్లో యుఎస్ వెళ్ళిపోతాను. ఇండియాలో ఉండిపోయేటట్లుగా అన్ని ఏర్పాట్లు చేసుకొని వస్తాను. అప్పటి వరకు సంజయ్.
అతడి మాటలను మధ్యలోనే ఆపేస్తూ మా దగ్గరే మా మధ్యనే ఉంటాడు అంటూ లోపలికి వస్తూ అంది చందన. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానేమో అన్నాడు హర్ష. ఇబ్బంది కాదది, ఆనందం అంటున్న సుభద్రమ్మ ముఖంలో మనవడు తన దగ్గరే ఉంటున్నందుకు ఆనందం తాండవిస్తుంది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన కేవి సుమలత గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.